బీఆర్ఎస్ 25 ఆవిర్భావం సందర్భంగా వరంగల్ జిల్లా ఎల్కతుర్తిలో రాష్ట్రోత్సవ సభ నిర్వహిస్తున్నారు. ఇందుకోసం అన్ని ఏర్పాట్లను పూర్తి చేశారు. గులాబీ బాసు మీటింగ్ కోసం పల్లె పట్టణం కదిలింది. 500 మందికి సరిపడే విధంగా బాహుబలి వేదిక నిర్మాణం ఏర్పాటు చేశారు. బీఆర్ఎస్ పార్టీ ఏర్పడి నేటితో 25 ఏళ్లు నిండాయి. తెలంగాణ రాష్ట్ర సాధనే లక్ష్యంగా 2001 ఏప్రిల్ 27న పురుడు పోసుకుంది. పాతికేల పండుగను పురస్కరించుకుని హన్మకొండ జిల్లా ఎల్కతుర్తిలో 1213 ఎకరాల సభ నిర్వహిస్తున్నారు. వేదిక పక్కనే కళాకారుల ఆటపాట కోసం ప్రత్యేక మరో స్టేజ్ని ఏర్పాటు చేశారు. బీఆర్ఎస్ సభకు సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి సైదులు సభ స్థలం నుంచి అందిస్తారు. సైదులు,
ఎస్ చక్రి, ఎప్పుడెప్పుడు ఎదురు చూస్తున్నటువంటి బీఆర్ఎస్ సిల్వర్ జూబ్లీ బహిరంగ సభ మరి కాసేపట్లోనే ప్రారంభం కానుంది. వరంగల్ జిల్లా వేదికగా హుస్నాబాద్ నియోజకవర్గ పరిధిలో ఉన్నటువంటి ఎలకతుర్తిలో ఈ యొక్క బహిరంగ సభ. ప్రస్తుతం మనం బహిరంగ సభ స్టేజ్ పైన ఉన్నాం. ఈ యొక్క బాహుబలి స్టేజిని తొలిసారిగా నేతలందరూ కూడా ఈ స్టేజ్ పైనే కూర్చోబోతున్నారు. ప్రస్తుతం ఉన్నటువంటి ఎమ్మెల్యేలు, మాజీ ఎమ్మెల్యేలు, మాజీ ఎమ్మెల్సీలు, చాలా కీలక నేతలందరూ, బీఆర్ఎస్ పార్టీ నేతలందరూ కూడా ఈ యొక్క స్టేజీ పైనే కూర్చోబోతున్నారు. సాయంత్రం 5 గంటలకు ఈ యొక్క సభ ప్రారంభం కానుంది. ఇప్పటికే
10 లక్షలకు పైగా జన సమీకరణ చేయబోతుంది. ఎందుకంటే తొలిసారిగా బీఆర్ఎస్ పార్టీ యొక్క సిల్వర్ జూబ్లీ బహిరంగ సభ ఏర్పాటు చేస్తుంది. అధికారం కోల్పోయిన తర్వాత తొలిసారి బీఆర్ఎస్ పార్టీ
తొలిసారి బీఆర్ఎస్ పార్టీ సిల్వర్ జూబ్లీ బహిరంగ ఏర్పాటు చేయబోతుంది. 14 ఏళ్ల ఉద్యమ ప్రస్థానం, 10 ఏళ్ల అధికార ప్రస్థానం తోటి ముగించుకొని 25వ ఏటా బీఆర్ఎస్ పార్టీ అడుగుపెట్టింది. సో ఈ రోజు కేసీఆర్ ఏం మాట్లాడతారనేది కూడా కొంత రాష్ట్ర వ్యాప్తంగా ఆసక్తి కలిగిస్తున్నటువంటి అంశం. ఒకవైపు పార్టీ కార్యకర్తలను ఉద్దేశించి వాళ్ళలో నూతన ఉత్తేజం నింపేందుకు కేసీఆర్ మాటలు అందరూ కూడా ఖచ్చితంగా వినేందుకు పెద్ద ఎత్తున ఇటు బీఆర్ఎస్ పార్టీ శ్రేణులతో పాటుగా కొంతమంది అందరూ కూడా టీవీలకి అతుక్కుపోయే అవకాశం కూడా కనిపిస్తుంది. ఎందుకంటే ఆయన ప్రతిపక్ష నేత హోదాలో తొలిసారి బహిరంగ సభ అంటే గతంలో నల్గొండ జిల్లాలో ఏర్పాటు చేసినప్పటికీ కృష్ణా జిల్లాలకు సంబంధించిన అంశం కానీ, అదేవిధంగా కరీంనగర్లో ఏర్పాటు చేసినప్పటికీ కూడా తొలిసారి సిల్వర్ జూబ్లీ బహిరంగ సభ ఇక్కడ ఎలకతుర్తిలో, ఎందుకంటే ఎల్కతుర్తి హుస్నాబాద్ నియోజకవర్గ పరిధిలో ఉంటుంది. ఎల్కతుర్తి సెంటిమెంట్ కూడా, ఎందుకంటే హుస్నాబాద్ నియోజకవర్గాన్ని బీఆర్ఎస్ పార్టీ మొదటి ఎందుకంటే
బహిరంగ సభ కూడా.
ఏర్పాటు చేయబోతున్నారు. సో ఈ ఏర్పాటుకు సంబంధించి సభ ఏర్పాటు, అదేవిధంగా స్టేజీకి సంబంధించిన
స్టేజీకి సంబంధించినటువంటి ఏర్పాట్లన్నీ కూడా దాదాపుగా పూర్తయ్యాయి. ప్రస్తుతమైతే మాజీ మంత్రి సూర్యాపేట ఎమ్మెల్యే జగదీశ్వర్ రెడ్డి యొక్క ఏర్పాట్లన్నింటిని కూడా పరిశీలిస్తున్నారు. సూర్యాపేట నియోజకవర్గం నుంచి పెద్ద ఎత్తున ఎడ్ల బండులతోటి అక్కడ నుంచి
కూడా మరి కాసేపట్లో స్టేజ్ ముందుకు రాబోతున్నాయి. సభ ఏర్పాటు ఉన్నారు.
ఉన్నారు.
చెప్పండి, ముఖ్యంగా సభ ఏర్పాట్లు దాదాపుగా పూర్తయ్యాయి. ఈ సూర్యాపేట నియోజకవర్గం నుంచి కూడా పెద్ద ఎత్తున హైదరాబాద్తో
బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు, రైతులందరూ కూడా ఇక్కడికి వచ్చారు. మరి ఎంతసేపట్లో ఇక్కడికి రాబోతున్నారు? సభ ఏర్పాట్లు ఏ విధంగా ఉన్నాయి? ఎన్ని గంటలకి ఈ యొక్క సభ ప్రారంభం కానుంది?
సభ సాయంత్రం ప్రారంభమవుతుంది. మీరు అన్నట్టు ఎడ్ల బండ్లకు ఇప్పుడే చేరుకుంటున్నాయి, మనకు కనబడతా ఉన్నాయి. సూర్యాపేట నుంచి బయలుదేరినవి ఎల్కతుర్తిలో స్థానిక మాజీ శాసనసభ్యులు సతీష్ గారు వాటిని స్వాగతించినారు. అదేవిధంగా సైకిల్ ర్యాలీలు కూడా త్వరలో చేరుకోబోతున్నాయి. యువకులు సైకిల్ ర్యాలీ ద్వారా వచ్చినవి కూడా, పాదయాత్రల ద్వారా వస్తున్న వాళ్ళు కూడా కాసేపట్లో చేరుకోబోతున్నారు. అన్ని ఏర్పాట్లు కూడా బ్రహ్మాండంగా అయినాయి. ప్రజలు పెద్ద ఎత్తున కదిలి వస్తున్నారు కాబట్టి సభ బ్రహ్మాండంగా విజయవంతం అవుతుంది.
14 ఏళ్ల ఉద్యమ ప్రస్థానం ముగించు మాట్లాడతారని కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఆసక్తి నెలకొస్తుంది. ఏ అంశాలు ముఖ్యంగా అధికారం కోల్పోయిన తర్వాత భారీ బహిరంగ సభ ఏర్పాటు చేయబోతున్నారు, ఎలా ఉండబోతుంది, kcr ఏం మాట్లాడబోతున్నారు, ఏ విధంగా కార్యకర్తల ఉత్తేజం మీరు వ్యక్తపరచబోతున్నారు?
kcr ఏం మాట్లాడతారనేది తప్పకుండా kcr కూడా వినాలి. మరి నువ్వైనా నేను మాట్లాడేది వారు కాబట్టి మనకెట్లా చెప్తే తెలుస్తుంది. కానీ ఇది 25 సంవత్సరాల సభ కాబట్టి సహజంగానే ఒక పార్టీ పుట్టి 25 ఏళ్ళు అయింది, దాన్ని సింహావలోకనం చేసుకుంటుంది. 25 ఏళ్ళల్లో మనం సాధించిన విజయాలు మనం ఎట్లా చేసినాం ఏందనేది సహజంగా ఉంటుంది. ఇది ఇప్పుడు ఒక ప్రత్యేకత ఏంటంటే ఈ సంవత్సర కాలంగా వచ్చిన ఈ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏదైతే ప్రజలకు ద్రోహం చేస్తుందో, ఇచ్చిన హామీలు నెరవేర్చకుండా మోసం చేస్తుందో, దీనిపైన ప్రజలు కోపంగా ఉన్నారు. వాళ్ళ ఆగ్రహాన్ని వ్యక్తీకరించడానికి కూడా ఈ సభకు వస్తూ ఉన్నారు. ప్రత్యేకించి కాంగ్రెస్కు ఓటేసిన ప్రజలు చాలా కోపంగా ఉన్నారు. వాళ్ళందరూ కూడా కసితోనే వస్తూ ఉన్నారు. ఈ సభ పైన ప్రతిపక్షాలు కూడా నోటికొచ్చినట్టు మాట్లాడి గత వారం రోజులుగా ప్రజలు ఒక చర్చకు దారితీయించినాయి కాబట్టి ఇంకా ఈ సభకు ప్రత్యేకత పెరిగింది. ఇటువంటి సందర్భంలో జరుగుతుంది కాబట్టి తప్పకుండా గతాన్ని చెప్తూనే ఇవాళ ఉన్న వాతావరణం, ఇప్పుడున్న పరిస్థితులు ఏంది, దీనికి కారణం ఏంది, భవిష్యత్తు ఏం చేయాలనే విషయాలు kcr చెప్తారు.
మొత్తం 1200 ఎకరాల్లో మీరు ఏమనుకుంటుపోతున్నారు, ఏ విధంగా సభ ఉండబోతుంది అనుకుంటున్నారు?
సభ లెక్కకు మించి ఉంటుంది. ఇది ఇంత అని లెక్క చెప్పడానికి కూడా ఎవరు కూడా సాధ్యం కాదు. అంత పెద్ద ఎత్తున ప్రజలు హాజరవబోతా ఉన్నారు. ఇన్ని లక్షలు అన్ని లక్షలు అని మనం మాట్లాడుకోవడం కూడా అది సమంజసం కాదు. మీరు చూస్తారు సాయంత్రం పూట, మీరు ఏం లెక్క చెప్పగలుగుతారో చెప్పండి, చూద్దాం. కనుచూపు మేరలో మీకు ఎక్కడ భూమి కనపడనంతగా ప్రజలు ఉండబోతున్నారు. ఈ చుట్టూ సభ ప్రాంగణం చుట్టూ బ్రహ్మాండంగా వస్తారు.
Thank you sir, thank you. చూస్తున్నాం, ఖచ్చితంగా 10 జన సమీకరణ చేయబోతున్నాం. ఖచ్చితంగా కనుచూపు మేరలో కూడా ఈ బహిరంగ సభ ఏర్పాటు చేస్తున్నామని చెప్పేసి కూడా మాజీ మంత్రి జగదీష్ రెడ్డి చెప్తున్నారు. సో పార్టీ 25వ ఏట అడుగు పెట్టబోతుంది. అంటే పార్టీ 2001 ఏప్రిల్ 27న ఆవిర్భవించింది జలదృశ్యంలో. సో ఇప్పుడు 25వ ఏట అడుగు పెట్టబోతుంది. 24 ఏళ్ళు ముగించుకొని 25వ ఏట అడుగు పెట్టబోతున్నాం కాబట్టి సో ఖచ్చితంగా ఆ యొక్క బహిరంగ సభకు సంబంధించి పెద్ద ఎత్తున ప్రజలందరూ కూడా తరలి వస్తున్నారు. kcr కూడా ఏం మాట్లాడబోతున్నారు కూడా కొంత ఆసక్తి కలిగిస్తున్నటువంటి అంశం. ఎందుకంటే చాలా మంది ఇక్కడ ఎడ్ల బండులతోటి చాలా మంది రైతులందరూ కూడా ఈ యొక్క పాదయాత్రకు తరలి వస్తున్నారు. మొత్తం ప్రజానీకం అంతా కూడా ఓరుగల్లు వైపు అన్నట్టుగా ప్రయాణిస్తున్నారు. ఇప్పటికే చాలా మంది కాలినడకన అంటే కొంతమంది పాదయాత్ర ద్వారా కూడా ఈ యొక్క సభాస్థలికి చేరుకుంటున్నారు, కొంతమంది పాదయాత్ర ద్వారా సభాస్థలికి చేరుకుంటున్నారు. సో దాదాపుగా చక్కెర ఏర్పాట్లన్నీ కూడా దాదాపుగా పూర్తి అయిపోయాయి, మొత్తం పూర్తి అయిపోయాయి. ఎందుకంటే ఆ యొక్క ఏర్పాట్లకు సంబంధించి గత కొన్ని వారం రోజులుగా కూడా కొందరు కీలక నేతలందరూ కూడా ఈ యొక్క ఏర్పాట్లని పరిశీలిస్తున్నారు. ఇప్పటికే అన్ని పూర్తి అయ్యాయి కాబట్టి ఓన్లీ ఈ యొక్క ఇక్కడ నుంచి వస్తున్నటువంటి జిల్లాలు అంటే పార్కింగ్ చేసుకోవాలి. ఈ విధంగా మొత్తం కూడా ఎప్పటికప్పుడు కూడా షెడ్యూల్ రూట్ మ్యాప్ అని కూడా అంతా వాళ్ళు అంతా ప్లాన్ చేసుకొని పెట్టుకున్నారు. సో భారీ కట్అవుట్స్ కూడా ఏర్పాటు చేశారు. ఈ యొక్క సభకు సంబంధించినటువంటి భారీ కట్అవుట్ చేశారు.
Right.
సో మనతో మాట్లాడడానికి కీలక నేత బీఆర్ఎస్ పార్టీ నేత రాకేష్ రెడ్డి గారు ఉన్నారు, మాట్లాడదాం. సార్ చెప్పండి, కొన్ని రోజులుగా కూడా మీరు ఇక్కడే ఉంటున్నారు, సభ ఏర్పాట్లు పరిశీలించబోతున్నారు. ఎన్ని గంటలకి ఈ యొక్క సభ స్టార్ట్ కాబోతుంది? ముఖ్యంగా ఏర్పాట్లను దాదాపుగా పూర్తయినాయి.
సభకు కనీ విని ఎరగని రీతిలో మేము ఏర్పాట్లన్నీ కూడా పూర్తి చేశాం. ఎందుకంటే ఇది ఒక సాధారణ సభ కాదు, ఇది ఒక సమ్మక్క సారక్క జాతరలాగా, ఒక నగోబా జాతరలాగా, ఒక కొమరవెల్లి మల్లన్న జాతరలాగా, ఒక దసరా పండుగలాగా, కన్నుల పండుగలాగా జరుపుకోవాలని చెప్పి ప్రజలు భావిస్తున్నారు. రాష్ట్ర నలుమూలల నుండి ప్రజలు వస్తున్నారు. రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి వెహికల్ యొక్క దారి వరంగల్ వైపే ఉన్నది. వెహికల్స్ ఏవి సరిపోవడం లేదు కాబట్టి మరి వెహికల్స్ అన్ని కూడా వెహికల్స్ ఇంకా సరిహద్దు నుండి, కర్ణాటక సరిహద్దు, అటు మహారాష్ట్ర, ఇటు ఛత్తీస్గఢ్ సరిహద్దుల నుండి కూడా మరి హైర్ చేసుకొని మరి కార్యకర్తలు ప్రజలు పెద్ద ఎత్తున వస్తున్నారు. దాని తగ్గట్టే ఏర్పాట్లు చేశాం. లక్షలాది మంది వచ్చినా కూడా అకామిడేట్ చేయగలిగేటువంటి స్పేస్ ఉన్నది, నీటి వసతి ఉంది, మజ్జిగ ఉంది, టాయిలెట్ ఫెసిలిటీ ఉంది, పార్కింగ్ ఫెసిలిటీ ఉంది. ఒక చరిత్రను తిరగరాయ రాసే విధంగా సభ కాబోతుంది కాబట్టి దాని తగ్గట్టుగానే అన్ని ఏర్పాట్లు జరిగాయి.
kcr గారు ప్రసంగం కోసం రాష్ట్ర వ్యాప్తంగా ఆసక్తి కలిగిస్తున్నారు. kcr పైకి స్టేజ్ పైకి వస్తారు? ఎన్ని గంటలకు ఆయన kcr ప్రసంగం ఉంటుంది?
kcr గారి మాట కోసం ఈరోజు యావత్ తెలంగాణ ప్రజలు ఎదురు చూస్తా ఉన్నారు. ఎందుకంటే తెలంగాణ ఉద్యమంలో 4 కోట్ల తెలంగాణ ప్రజలను ఏకం చేసి వారిని లక్ష్యం వైపు నడిపించింది kcr గారి మాట. అది అందరూ తెలిసినటువంటి విషయమే. ఇప్పుడు కూడా ఒక ప్రత్యేక నేపథ్యంలో ఈ సభ జరుగుతున్నది. 6 గ్యారంటీలకు ఎగనామం, ప్రజలకు పంగనామం, రాష్ట్రం అంతా ఆగమాగమైనటువంటి నేపథ్యంలో సభ జరగబోతుంది. కాబట్టి తప్పకుండా మళ్ళీ ప్రజలు పెద్ద ఎత్తున రాబోతున్నారు. kcr గారి మాట వినాలి, ఆ మాట యొక్క స్ఫూర్తిని అందుకొని మళ్ళీ కర్కశ కాంగ్రెస్ ప్రభుత్వం మీద కత్తి తిప్పాలి, ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కూల్చాలని చెప్పి ప్రజలు భావిస్తున్నారు.
రైట్, thank you అండి Rakesh గారు.
Thank you.
చూస్తున్నాం కదా, ఖచ్చితంగా సాయంత్రం 5 గంటలకు సభ ప్రారంభం అవుతుందని చెప్పేసి అంటున్నారు. అంతకు ముందు నుంచే కూడా కళాకారులందరూ కూడా వచ్చిన ప్రజానీకాన్ని అందరినీ కూడా వాళ్ళని ఉద్దేశించి పాటలు, నృత్యాలన్నీ కూడా ఉంటాయి. సో ఖచ్చితంగా ఈ కాంగ్రెస్ పార్టీ పాలన 16 నెలల పాలన ముగిసింది. మరో 3.5 ఏళ్ళ మాత్రమే కాంగ్రెస్ పాలన ఉన్నది. ఖచ్చితంగా అధికారమే ధ్యేయంగా బీఆర్ఎస్ పార్టీ ముందుకెళ్ళబోతుందని చెప్పేసి కూడా రాకేష్ రెడ్డి గారు చెప్తున్నారు. ప్రస్తుతం అయితే మనం సభ స్టేజ్ పైన ఉన్నాం చక్రి. సో దాదాపుగా ఏర్పాట్లన్నీ కూడా సభ బాహుబలి స్టేజ్ తొలిసారిగా ఏర్పాటు చేశారు. సభ ఏర్పాట్లు కూడా దాదాపు పూర్తయ్యాయి. సో అందరూ కూడా కార్యకర్తలందరూ కూడా ఓరుగల్లు వైపు, ఈ యొక్క ఎలకతుర్తి వైపు అందరూ కూడా ప్రయాణం సాగుతుంది. పెద్ద ఎత్తున అందరూ కూడా కార్యకర్తలు ఇప్పుడిప్పుడే ఈ యొక్క సభాస్థలికి చేరుకుంటున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది Chakri.
Right, thank you Said.